రాష్ట్రమంతా మాదక ద్రవ్యాలు మయమైపోయిందని తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు సోమవారం విజయనగరంలో జరుగుతున్న ప్రజాగారం భారీ బహిరంగ సభలో సీఎం జగన్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు మే పదమూడవ తేదీ వస్తున్న రాజకీయ తుఫాన్తో వైసీపీ బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమన్నారు విశాఖను గంజాయికి క్యాపిటల్ గా మార్చారని విరుచిపడ్డారు రాష్ట్రంలో బ్లేడ్ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లు తిరుగుతున్నాయని ఆరోపించారు నాకన్నా చాలా చాలా అనుభవం ఉందని చెప్పి గొప్పలు చెప్పుకునే వాళ్ళు చాలామంది ముఖ్యమంత్రులుగా కూడా పనిచేశారు కానీ నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఇంతమందిని మీరు చూశారు మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత నాకన్నా ముందు డెబ్బై ఐదేళ్ళ ముసిలాయన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు ఆయన ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు మూడుసార్లు ముఖ్యమంత్రి అయిగా పరిపాలన చేశాడు మరి అటువంటి గొప్ప గొప్ప పాలనలు కూడా మీరు చూశారు కదా నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా నేను చాలా చిన్నోన్ని నేను చాలా వయసులో కూడా చిన్నోన్ని చాలా చిన్నోన్ని కూడా నేను అడుగుతా ఉన్నా మరి ఇంత చిన్నోడు చేసిన పనులు ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నో లేకపోతే అయినా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఇలా బా రెండు వేల పైకెత్తాలి ఇలా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు ఏ రకంగా బ్రతుకులు మారాయి ఏ రకంగా జీవితాలు మారాయి ఏ రకంగా వ్యవస్థలోకి మార్పులు తీసుకురాగలిగాము అన్నది ఒక్కసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా ఈరోజు ఈ బటన్ నొక్కడమే కాదు అక్క మన కుటుంబాలకు ఆర్థిక సాధికారత ఇవ్వడమే కాదు ఇది ఒక్కటే కాదు జరిగింది ఈ లిస్ట్ చదివేటప్పుడు నేను చెప్పా విద్యా కానుక గురించి కూడా చెప్పా విద్యా కానుక గురించి కూడా చెప్పా అదే మాదిరిగా ట్యాబుల్ గురించి కూడా చెప్పా ఈ వార్త ఈ విషయాలు చెప్పేటప్పుడు ఇవి కూడా చెప్పా ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు గ్రామాలు బాగుపడ్డాయి స్కూళ్ళు మారిపోయాయి స్కూళ్ళల్లో డిజిటల్ బోధన అందుబాటులోకి వస్తూ ఉంది పిల్లల చేతుల్లో ట్యాబులు కనిపిస్తూ ఉన్నాయి స్కూళ్ళన్నీ ఇంగ్లీష్ మీడియంతో కనిపిస్తూ ఉన్నాయి టెక్స్ట్ బుక్లు కూడా ఒక పేజ్ ఇంగ్లీష్ ఉంటే మరో పేజ్ తెలుగుతో బైలింగ్ వెల్డ్ టెక్స్ట్ బుక్లు ఈరోజు మన పిల్లల చేతుల్లో కనిపిస్తూ ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూళ్ళు బాగుపడ్డాయి మొట్టమొదటిసారిగా మన గ్రామాలలో విలేజ్ క్లినిక్లు ఇక్కడే వచ్చాయి ఫ్యామిలీ డాక్టర్లు ఇక్కడే వస్తూ ఉన్నారు ఆరోగ్య సురక్షతో ప్రతి ఇంటిని కూడా జల్లడబడుతూ ప్రతి పేదవాడికి కూడా టెస్టులు కావాలన్నా మందులు కావాలన్నా నేరుగా ఇంటికే వచ్చి చేస్తా ఉన్నారు స్కూళ్ళు బాగుపడ్డాయి వైద్యం బాగుపడ్డాయి ఎప్పుడు చూడని విధంగా ఆర్బీకే రైతు భరోసా కేంద్రం మన గ్రామంలోనే కనిపిస్తూ ఉన్నారు ప్రతి రైతులను చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నారు ప్రతి ఎకరా ఈ క్రాప్ అయింది పంటలు కూడా ఉచిత ఉచిత పంటల బీమా కింద ఇంతకుముందైతే పంటల బీమా ఎలా చేసుకోవాలో కూడా చాలా మందికి తెలియదు క్రాప్ లోన్ల కోసం వెళ్ళినప్పుడు మాత్రమే ఆ బ్యాంకులు ఒక ఐదు పర్సెంటో నాలుగు పర్సెంటో కట్ చేసుకొని ఆ లోన్లో ఇన్సూరెన్స్ మాత్రం వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఇన్సూరెన్స్ ప్రీమియం కింద ఒకవేళ క్రాప్ లోన్స్ పుట్టకపోతే క్రాప్ లోన్స్ కోసం బ్యాంకులకు వెళ్ళకపోతే ఇన్సూరెన్స్ కూడా ఎలా చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో వ్యవస్థ బతికేది అలాంటిది ఈరోజు గ్రామంలోనే ఆర్బీకే ప్రతి ఎకరా ఈ క్రాప్ ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ కూడా నష్టం జరిగిన వెంటనే ఆ సీజన్ ముగిసేలోగానే ఇస్తా ఉన్న గొప్ప ప్రక్రియ ఎప్పుడు చూడని విధంగా రైతన్నలకు పెట్టుబడి విషయంలో పెట్టుబడి కోసం రైతన్నకు సహాయంగా ఏకంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నకు పెట్టుబడి సహాయంగా ఇచ్చే గొప్ప మార్పు జరిగింది కూడా కేవలం మీ బిడ్డ హయాంలోనే వ్యవసాయం మారింది స్కూళ్ళు మారాయి గ్రామంలో కనిపిస్తా ఉన్న హాస్పిటళ్ళు మారాయి ఆరోగ్యశ్రీ